నా పేరు శ్రీవాణి మాది పదహారవ డిజన్ కార్పొరేషన్ కార్పొరేటర్గా తన స్వతంత్ర అభ్యర్థిగా రవి నిలబడడం జరిగింది తను ఎన్నో రకాలుగా అభివృద్ధి కార్యక్రమాలు అన్నదాన కార్యక్రమాలు విగ్రహారాధనకు జ కావాల్సిన ఫండ్స్ అయినా ఏవైనా కానీ చాలా అందరికీ అనుకూలంగా ఉండే వ్యక్తి అందరితో కలిసిమెలిసి చాలా మృదు స్వభావి అందరితో కలిసిమెలిసి ఉండేవాడు ఏదైనా కష్టం వచ్చిందంటే ఆదుకునేవాడు నేను చూసినప్పటి నుంచి కూడా తను ఎన్నో అన్నదాన కార్యక్రమాలు విగ్రహాదరణ కావాల్సిన ఫండ్స్ అయినా ఏవైనా ఊర్లో ఏదైనా ఆపదొస్తే ముందుకెళ్ళి మాట్లాడడం అయినా అవన్నీ చూసినా కాబట్టే తను గెలవాలని కోరుకుంటూ మల్కాపూర్ లక్ష్మపూర్ పాదరో డివిజన్ గ్రామ ప్రజలందరికీ అందరికీ నమస్కారం నేను రవి పెద్ద కొడుకును మార్లు ఇరవై సంవత్సరాల నుండి రవి అనే వ్యక్తి ఒక్కడే అందరితో ఉంటారు పోరాటం చేస్తుండు ఇరవై సంవత్సరాల నుండి ఇండిపెండెంట్గానే పో పోటీ చేస్తుండు ఎవరికి తల వంచలే ప్రజలలో ఉండి ప్రజలతో మమేకమై ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ప్రతి విషయంలోనూ ప్రతి వ్యక్తితో ప్రతి వ్యక్తికి అనుబంధమై వాళ్ళ వాళ్ళ కష్ట సుఖాలలో తోడుగా ఉంటుండు మంచికైనా చెడుకైనా మాతంగి రవి అనే వ్యక్తి ముందుండి వాళ్ళ అవసరాలు తీరుస్తూ వస్తుండు ఈసారి ప్రజలందరూ చైతన్యవంతులుగా ఉండరు ఒక్కసారి మాతంగి రవికి ఛాన్స్ ఇవ్వాలి మాతంగి రవి అధికారంలో లేకపోతేనే ఇన్ని చేస్తుండు మాతంగి రవి ఒకసారి అధికారంకి వస్తే ఖచ్చితంగా మన ఊరిలో మన పదార్ డివిజన్లో ఉన్న ప్రతి అవసరం ప్రతిదీ అన్నీ అని తెలుసుకుంటూ వస్తుండే ఇరవై సంవత్సరాల నుండి గెలవకపోయినా ప్రజలలో ఉండి మా సమస్యలు తెలుసుకున్నాడు కాబట్టి ఈసారి మాతంగ రవికి ఓటేయాలని ప్రతి వ్యక్తి అనుకుంటూనే ఉన్నారు మీ మేన మీ పేనా చోటల మాకు మంచి స్పందన కా వస్తుంది కాబట్టి ప్రజలారా మీకు మనసారా మీకు చేతులెత్తే దండం పెడుతున్నా ఒక అవకాశం ఇవ్వండి మన ఊరిలో కుల భవనాలైనా సంఘ భవనాలైనా కొట్లాడి తీసుకొచ్చేంత సత్తా మాట్లాడే దమ్ము కేవలం రవి అనే వ్యక్తికి మాత్రమే ఉంది డ్రైనేజ్ సమస్యలైనా సీసీ నిర్మాణం అయినా ప్రతి ఒక్కటి ఎవరెవరికైతే వాగ్దానం ఇచ్చినామో ఎవరెవరికైతే తను మాటిస్తూ వచ్చినామో ప్రతి ఒక్కటి త్వరలోనే నెరవేరుస్తాం మనమే గెలుస్తున్నాం ప్రతి విషయంలో అంటే అన్న అన్నదానాలైనా ప్రతి విషయంలో గెలవకపోయినా ఏ రాజకీయ పార్టీ ఏ రాజకీయ నాయకుడు ఏ అన్నదానాలైనా దేవుళ్ళకైనా ఎవరిచ్చినా ఇవ్వకపోయినా అన్నీ అనే వ్యక్తి చేస్తూ వస్తుండు మీరు చూస్తున్నారు కదా ప్రజలారా ఒక్కసారి చూడండి ఒక్కసారి ఆదరించండి మనము కొత్తపల్లికి వెళ్ళే రోడ్డు మనకు అరవై ఆరు ఫీట్ల రోడ్డు ఖచ్చితంగా మనం దాన్ని వెడల్పి వేసుకుందాం దాన్ని మనం మన ఊరిని డెవలప్ చేసుకుందాం లక్ష్మూర్లో ఆగిపోయిన పోషమ్మ గుడిని మన నిర్మాణం చేపడదాం కాలమైంది ఏ రాజకీయ వ్యక్తి ఇప్పుడు వచ్చి చేస్తూ ఉంటుండే కానీ ఒక్కసారైనా పదమూడు సంవత్సరాలు ఉన్నారు ఒక్కసారైనా ఏ సీసీ రోడ్లు కానీ డ్రైనేజ్ సమస్యలను పట్టించుకుంటలేరు ఇప్పుడు అస్తూ కాళ్ళు కడుపులు మొక్తా అంటారు ప్రతి ఒక్కరు దయచేసి పనిచేసే వ్యక్తులను ఎన్నుకోండి ఒక్క అవకాశం ఇవ్వండి మీరు ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్న మన ఓటు గౌను గుర్తుగా వేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నా మన నెంబర్ ఏడు రవి గుర్తు గౌను గుర్తు దయచేసి సహకరిస్తారని కోరుకుంటూ గౌను గుర్తుకే గౌను గుర్తుకే మల్కాపూర్ గ్రామ ప్రజలకు పదరో డిజైన్ అభ్య అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్న రవి గతంలో రెండుసార్లు పోటీ చేసి ఓడిపోయి నాటి నుండి నేటి వరకు కూడా అప్పటి అప్పటి నుండి ఇప్పటి వరకు పోటీలోనే వండుకుంటూ జనరల్గా అయిన సీటును జనరల్గా పోటీ చేయాలని పోటీ చేసుకుంటూ వస్తున్నాను నన్ను ఆదరించి గ్రామ ప్రజలు నన్ను ముందు నడిపించి మంచికి చెడుకు ఏ ఆపదలో ఇబ్బందుల్లో నేను ముందుకెళ్తూ ఇరవై సంవత్సరం నుండి పోరాడుకుంటూ వస్తున్నాను నన్ను ఒక్కసారి గ్రామ ప్రజలు అభ్యర్ గ్రామ ప్రజలు నన్ను ఆదరించి కార్పొరేటర్గా గెలిపించాలని మనసారా కోరుకుంటూ